BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడున్న వైసీపీ నేతలు నన్ను అడ్డుకుంటామని వస్తున్నారు. అడ్డుకోవాల్సింది నన్ను కాదు, ప్రశ్నించాల్సిన నన్ను కాదు, మీ నాయకుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. నేను గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు మాత్రమే టీచర్లుగా ఉండాలని జీవో త్రీ ఇస్తే, రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టులో సరైన వాదనలు వినిపించకుండా జీవో కొట్టేసేలా చేసింది మీ నాయకుడు కాదా? నాలుగేళ్ళు కనీసం ఆ సమస్యలపై పట్టించుకున్నాడా? ఈ గిరిజనులు మా వాళ్ళు, వాళ్ళ కోసం నేను పోరాడతా, మళ్ళీ వాళ్ళ హక్కులు వాళ్లకు వచ్చేలా నేనే చేస్తా.
తొందరలోనే పూర్తి చేసి ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి తెస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా ఐటీడీ ఐటీడీఏ రంపచోడవరంలోని వై రామవరం మండలాన్ని రెండు మండలాలు చేయమని కోరారు. నిన్నే కేబినెట్ నిర్ణయం తీసుకున్నాం, తొందరలోనే అమల్లోకి వస్తుందని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను. ఇంకో పక్క సీతంపేట ఐటీడీఏలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి యాభై కోట్లతో కడుతున్నాం. ఐటీడీఏ పార్వతీపురంలో యాభై కోట్లతో ఇంకొక హాస్పిటల్ కడుతున్నాం. రంపచోడవరంలో ఐటీడీఏ యాభై కోట్లతో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కడుతున్నాం. కేఆర్పురంలో యాభై కోట్లతో ఇంకొక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కడుతున్నాం. కడాన శ్రీశైలంలో కూడా ఐటీడీఏ పరిధిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకని ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, నాకు రెండు కళ్ళు. అభివృద్ధి లేకపోతే సంపద రాదు, సంక్షేమం లేకపోతే మీకు తాత్కాలికంగా మెరుగైన జీవన ప్రమాణాలు రావు. అందుకే నేను ఆ రోజు చెప్పాను, సూపర్ సిక్స్ ఇస్తానన్నాను. నేను కష్టపడేది పేదవాళ్ళ కోసం. ఎప్పుడో ఫలితాలు వస్తాయంటే ఇప్పుడు మీరు ఇబ్బంది పడతారు. అందుకని మీ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని సూపర్ సిక్స్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నా.